హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారండి? తిరుపతిలో నిన్న నైట్ నుంచి వర్షం కురుస్తూనే ఉంది. పిల్లలు అలానే స్కూల్కి వెళ్ళేసి వచ్చారు. ఈరోజు హాలిడే ఇస్తారేమో అనుకున్నాను, కానీ హాలిడే అయితే ఇవ్వలేదు. రేపు ఏమన్నా ఇస్తారేమో హాలిడే, ఇలానే వర్షం పడుతూ ఉంటే. చూడండి, చూపిస్తాను. కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. మా వారు కూడా ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వచ్చేసారు, ఆఫీస్లో ఏం వర్క్ లేదని. ఈ వర్షానికి వేడివేడిగా కాఫీ తాగాలనిపిస్తుంది, కానీ ఎన్ని కాఫీలు ఎన్ని టీలు అని తాగుతామండి. అందుకని నేను ఇప్పుడు సూప్ మా వారికి నేను సూప్ తయారు చేస్తున్నాను, నాకు మా వారికి. మా బాబు ఆల్రెడీ ఈవినింగ్ స్నాక్స్ తినేసాడు, వాడికైతే పాలు కాంచి వేడిగా ఇచ్చేసాను. ఆయన కోసము ఇప్పుడు సూప్ తయారీ విధానము చేయాలనుకుంటున్నాను. అదంతా కూడా మీకు నేను చూపిస్తాను, చూడండి. పోదామా? చూడండి, మనకు సూప్ ప్యాకెట్స్ నార్ అంటే అండి, ఇది నార్ చికెన్ సూప్ అండి. ఇది చికెన్ డెలిట్ సూప్ అంట ఇది. ఇదైతే త్రీ మెంబర్స్ అయితే తాగొచ్చు. ఇది చూడండి స్వీట్ కార్ను, ఇదైతే ఒకరికే వస్తుందండి. ఇప్పుడు నేను చికెన్ వద్దులే, రేపు కార్తీక దీపం కదండి, ఇల్లంతా శుభ్రం చేయించాను. ఇప్పుడు చికెన్ ఎందుకులే అని నేను నాకు మా వారికి టూ ప్యాకెట్స్ అయితే సరిపోతాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్. వర్షానికి వేడిగా సూప్ చేసుకొని దాంట్లో ఏదైనా ఫ్లేవర్ కోసము హాట్ ఐటమ్ ఏదైనా వేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ఇవ్వచ్చు. బయట వెళ్ళి తాగుతామండి. నేను కూడా నేను బయట వెళ్ళాను, మష్రూమ్ సూప్ అయితే తాగాను. వర్షాలకైతే సూప్ తాగితే కొంచెము గొంతుకు కూడా కొంచెము బాగుంటుంది. కోల్డ్ చేసినా కాఫ్ చేసినా మనకు పెప్పర్ వేస్తారు కదా దాంట్లో, కొంచెం మనకు ఫ్రీగా గొంతు గరగర అని లేకుండా కొంచెము ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను సూప్ తయారు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేస్తారని నేను మీకు చూపిస్తున్నాను. కాఫీలు టీలు ఎన్నెన్ని తాగుతామండి, వేడిగా వర్షానికి సూప్ తాగితే చాలా బాగుంటుంది. తయారీ విధానం చూపిస్తాను, చూడండి. చూడండి, ఒక బౌల్ తీసుకున్నాను. దానికి టూ కప్స్ వాటర్ యాడ్ చేయాలండి. నేను నాకు మా వారికి కాబట్టి నేను టూ కప్స్ అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి.
చాలా బాగుంటుందండి. నాకైతే సూప్ తాగడం అంటే చాలా ఇష్టం. వేడివేడిగా పిల్లలకి, మా బాబు కూడా చాలా ఇష్టంగా తాగుతాడు. వాడు ఎందుకు అడిగితే నాకు వద్దు మా అన్నాడు. ఎందుకంటే ఈవినింగ్ ఆల్రెడీ వాడికి చపాతీ చేసి పెట్టాను, వేడిగా తినేసాడు. ఇంకా నాకేం వద్దన్నాడు. ఇంకా చికెన్ సూప్ అయితే చేయట్లేదు. చికెన్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో స్మాల్ స్మాల్ పీసెస్ కూడా ఉంటాయి, చికెన్ పీసెస్. చికెన్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్లేవర్ కోసం మనము కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసాను కదండి, మనము స్టవ్ వెలిగించకముందే ప్యాకెట్ దీంట్లో వేసేస్తున్నాను. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. మనము టైం గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. బయట అయితే మనకు ఈ సూపు థర్టీ రూపీస్ అండి. మనకు ఇంట్లో చేసుకుంటే టెన్ రూపీస్కే సూప్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వాళ్ళు దాంట్లో మళ్ళా ఏదో పౌడర్స్ అన్నీ యాడ్ చేస్తారు. మనం ఇంట్లో చేసుకొని ఏదైనా మనం ఇంట్లో చేసుకొని తింటే ఆ తృప్తే వేరు. ఇప్పుడు ఒక స్పూన్తో దీన్ని బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఎందుకంటే పౌడరు చూడండి, ఇలా పౌడర్ ఉండలు కట్టకుండా మనము దీన్ని బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఆల్రెడీ దీంట్లో స్వీట్ కార్న్ కూడా ఉందండి. స్వీట్ కార్నే కదా ఇది సూపు. వెజ్ సూప్ ఉంది, మష్రూమ్ సూప్ ఉంది, చికెన్ సూప్ ఉంది, టొమాటో సూప్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా తీయ తీయగా. అది అయిపోయింది, అది తాగేసాము. ఇంకా ఇది ఉంది స్వీట్ కార్న్ కాబట్టి నేను దీని తయారీ విధానం చూపిస్తున్నాను. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకున్నాం కదా. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాను. దీన్ని జస్ట్ మనము ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పౌడర్ కదండి, అడగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. దీంట్లో మనము ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తాను. దాంట్లో వాళ్ళు సాల్ట్ కూడా వేసి ఉంటారు, కానీ అంత సరిపోదు మనకు. కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ కూడా యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఆనియన్స్ మనము కట్ చేసుకున్నాము, చిన్న ఆనియన్ ఒకటి. ఆనియన్స్ వేస్తే మనం తింటూ ఉంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. వేడిగా ఆనియన్ మనం నములుతూ ఉంటే, ఆనియన్ మనం ఎన్ని తిన్నా మనకు హెల్త్కి చాలా మంచిది. ఉల్లు చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కదా సామెత. అలా మా పిల్లలైతే ఆనియన్స్ చాలా ఎక్కువ తింటారండి. వాళ్ళు ప్రతి దానికి ఆనియన్ కావాలంటారు. ఆనియన్స్ అంటే చాలా ఇష్టం వాళ్ళకి. ఇంకా వాళ్ళతో పాటు నేను అలవాటు చేసుకున్నాను. మా వారు అలవాటు చేశారు వాళ్ళకి ఆనియన్స్ తినడము. మా హస్బెండ్ బాగా అలవాటు చేసేసారు.
దేనికైనా ఆనియన్స్ కావాలండి వాళ్ళకి. మరి మా బాబు అంటే ఇంకా ఎక్కువ, మా బాబు మా పాప. మా ఆయన అన్న తగ్గించేశారు కానీ మా బాబు మా పాప అయితే ఎక్కువ తింటారు ఆనియన్స్. ఇలా ఆనియన్స్ కట్ చేసుకుని దాంట్లో మనము తాగేటప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వర్షం పడేటప్పుడు వేడి వేడిగా సూప్ తాగుతుంటే ఎంత బాగుంటుందో కదా. మనకు గొంతుకి గొంతు నొప్పి, థ్రోట్ పెయిన్ ఉన్నప్పుడు, కాఫ్ ఉన్నప్పుడు పిల్లలకైతే చాలా మంచిదండి. కొంచెం పెప్పర్ కానీ వేసి ఇచ్చేస్తే పెప్పర్ పౌడరు హెల్త్కి కూడా చాలా మంచిది. తాగుతూ ఉంటేనే మనకు కొంచెం ఫ్రీ అయిపోతుంది. చూడండి చిక్కబడిపోయింది. చూడండి చూడండి టూ మినిట్సే అండి, ఎక్కువ సమయం కూడా పట్టదు అసలు, అయిపోయింది. టెన్ రూపీస్ ప్యాకెట్ తెచ్చుకున్నామంటే మనం ఇంట్లో సూప్ తయారు చేసుకోవచ్చు. వర్షానికి వేడి వేడిగా సూప్ తాగామంటే సూపర్గా ఉంటుంది. ఒక టూ లీవ్స్ కొత్తిమీర అండి, కొరియాండరు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మా వారికి ఇవన్నీ వేస్తే నచ్చదు, నా వరకైనా వేసుకుందామని నేను కొత్తిమీర తీసుకున్నాను. అన్నీ తీసి పడేస్తాడు, ఏంది చెత్త అంతా వేసావే అంటాడు. టేస్ట్ కావాలి, దాంట్లో కొత్తిమీర ఉండకూడదు, ఆనియన్ ఉండకూడదు, అసలు తెల్లగడ్డ స్మెల్ వస్తే ఇంకా అసలు ఆ రోజు వంట అసలు ఇంకా భోంచేయడు. మా వారంతా స్పెషల్ మనిషి. అయిపోయిందండి సూపు. టేస్ట్ చేద్దాము, సాల్ట్ సరిపోయిందో లేదా. కొద్దిగా సాల్ట్ సరిపోయింది, కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చాలా స్వీట్గా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మిస్ అవ్వకుండా ఇంట్లో మీరు తయారు చేసుకోండి, ఓకేనా? దీంట్లో ఆల్రెడీ వాళ్ళు పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసి ఉంటారు. నేను కొద్దిగా యాడ్ చేస్తాను, అది సరిపోదు. మనకు కొంచెం బాగుండాలంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తాను. చూడండి, ఒక చిటికెడు పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను, బాగుంటుంది ఘాటుగా. పిల్లలకి ఇంట్లోనే పానీపూరి కూడా నేను తయారు చేసిస్తానండి. చాలా ఇష్టంగా తింటారు. ఒక్కొక్కరు ten ten fifteen fifteen puris తినేస్తారు. అది కూడా నేను చూపిస్తాను పానీపూరి ఎలా చేయాలనేది. అందరికీ తెలుసు, కానీ నా స్టైల్లో ఎలా చేయాలనేది నేను ఒకరోజు మీకు చూపిస్తాను.
రెడీ అయిపోయిందండి. స్మెల్ వస్తూ ఉంటేనే అదిరిపోతుంది. మా వారైతే వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఎంత టైం పడుతుందని. ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేసారు. చాలా బాగుందండి. పిల్లలకి వేడి వేడిగా ఇలా సూప్. మా పాప మిస్ అయిపోయింది, పాపం తను ట్యూషన్కి వెళ్ళింది. టెన్త్ కదండి, మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళి నైట్ నైన్కి వస్తుందండి ఇంటికి. చాలా కష్టపడుతూ ఉంది. తను చూస్తే నాకే జాలిగా ఉంది, బాధగా ఉంది. పిల్లలు పా అసలు మనం చదివేటప్పుడు ఇంత చదువులు ఎక్కడున్నాయండి. పిల్లలు అయితే పాపం చాలా నలిగిపోతూ ఉన్నారు. చదువు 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 అని ఏం చదువులో పిల్లల్ని బాగా బాధ పెట్టేస్తూ ఉన్నాము. చదువు కావాలి కదండి ఆడపిల్లలకి. అయిపోయిందండి సూప్ అయితే. ఇప్పుడు నేను ఆనియన్స్ యాడ్ చేసేస్తున్నాను. ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. కొద్దిగా కొద్దిగా ఆనియన్స్ని మనము కొద్దిగా బాయిల్ చేద్దాము, బాగుంటుంది. ఎందుకంటే పచ్చి ఆనియన్సే అలానే తినకూడదు. కొద్దిగా ఒక జస్ట్ ఒక ఉడుకు ఉడికితే ఫ్లేవరు బాగుంటుంది అనమాట. పచ్చిగా తింటే అంత బాగుండదు. కొద్దిగా రెడీ అయిపోయిందండి సూపు. ఎంత టైం పట్టింది ఇంట్లో చేసుకోవడము, తాగితే మాత్రం సూపర్గా ఉంటుంది. బౌల్లో వేసి సర్వ్ చేసి మా వారికి ఇస్తాను. చూడండి సూప్ అయితే రెడీ అయిపోయింది. బయట అయితే మనము సూప్ తాగితే దాంట్లో స్వీట్ కార్న్స్ ఉంటాయి కదా, ఆ కార్న్స్ వేస్తారు. నా దగ్గర ప్రజెంట్ అయితే కార్న్స్ లేదు, నేను కారాలు వేస్తున్నాను. బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. జస్ట్ లైట్గా దాని మీద కారాలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఏంటి ఎందేదో వేసేస్తుంది అనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేయండి, అసలు వదలరు. వేడి వేడి సూప్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దామా? మా వారికి ఇచ్చేస్తాం, ఓకేనా? వేడి వేడి సూప్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు. నువ్వు తాతావా? ఇంతకుముందు వద్దన్నావే.
ఆ ఏడొద్దున్నా ఏడొద్దన్నా నన్ను అడగలేదు అసలు నువ్వు.
ఎలా ఉంది వినో?
సూపర్గా ఉంది.
వాడు ఇంతకు ముందు వద్దన్నాడు, ఇప్పుడు చూడు మళ్ళీ ఎక్కడ అడిగినా అంటున్నాడు. మా వాడు నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే చెప్తాడు. రా నీకు ఇస్తా.
అబ్బో.
టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. మా వారైతే సూపర్ అన్నారు. వావ్, నిజంగానే సూపర్గా ఉంది.
నాకు పెట్టు.
మీరు ట్రై చేయండి, ఓకేనా? టెన్ రూపీస్కి ఇంట్లో సూపు రెడీ అయిపోతుంది. వర్షాలకి వేడివేడిగా సూప్ చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్, కొత్తిమీర, కారాలు చాలా బాగుందండి టేస్ట్.
సూపర్.
ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఓకేనా? బాయ్. టేస్ట్ చేస్తున్నాడు. ఎలా ఉంది నాన్న?
బాగుంది బాబు, పుల్ల పుల్లగా.
బాగుందా? బాగుందంట, పుల్ల పుల్లగా కారంగా. నేను తాగేసాను వేడిగా. మీరు ట్రై చేయండి, ఓకేనా? బాయ్.